ఎవరో చెప్పారట, ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేసేసావు, నువ్వు వెళ్ళని హాస్పిటల్ లేదు, వాడని మందులు లేవు, డబ్బులంతా కూడా రోగం నయం కావడానికి తగిలేసేసావు, ఖర్చు పెట్టేశావు, తినడానికి కూడా లేకుండా అయిపోయింది, బక్క చిక్కిపోయావు. చూడు ఒకసారి నీ ముఖం ఎలా ఉందో, ఎంత చక్కగా ఉండేదానివో ఎలా అయిపోయావో చూడు, బక్క చిక్కిపోయావు. నన్నేం చేయమంటావు అక్క, నాకున్న రోగం అలాంటిది. ఉన్న బాధ ఎవరితోనైనా చెప్పుకుంటే కాస్త బరువు తగ్గుతుంది, కానీ నా రోగాన్ని ఎవరికి చెప్పుకోలేను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నీకున్న బాధను చెప్పుకోలేవు, నీకున్న బరువును పంచుకోలేవు, నీకున్న రోగాన్ని పంచుకోలేవు, నీకున్న కష్టాన్ని పంచుకోలేవు, ఎవరితోనూ పంచుకోలేని, ఎవరితోనూ చెప్పలేనటువంటి, చెప్పుకోలేనటువంటి సమస్య గుండా మన మధ్య ఎవరైనా వెళ్తున్నారా? ఆ రోజు ఆ స్త్రీ ఎవరితోనూ చెప్పకూడనటువంటి సమస్య, స్త్రీలతో చెప్పొచ్చేమో కానీ చెప్పినా సరే ఉన్న పెద్ద సమస్య ఏమిటంటే ఆమె కలిగి ఉన్న సమస్య రక్తస్రావం. ఎన్ని సంవత్సరాలుగా? 12 సంవత్సరాలుగా రక్తస్రావము కలిగిన స్త్రీ ప్రజల మధ్య నివసించటానికి వీలు లేదు. ప్రజలకు ఎడంగా, సమాజానికి ఎడంగా, సొసైటీకి దూరంగా, ఒంటరిగా వెళ్ళివేయబడిన స్థితిలో జీవించవలసిన రోజులవి, జీవించే రోజులవి. రక్తస్రావం కలిగిన స్త్రీ నలుగురు మధ్య కూర్చోవడం కానీ, నలుగురు మధ్య తిరగడం కానీ ఆ రోజుల్లో నిషేధం. తనకున్న సమస్య ఏమిటయ్యా అంటే తీవ్రమైనటువంటి రక్తస్రావం, బక్క చిక్కిపోయి ఉందండి. ఆ సమస్యను ఎవరితో పంచుకోలేదండి. అటువంటి సమయంలో ఎవరో ఒకళ్ళు, లే ఎంతకాలం డాక్టర్ల చుట్టూ తిరుగుతావు, హాస్పిటల్ చుట్టూ తిరుగుతావు, డబ్బంతా ఖర్చు చేసుకుంటావు, చూడు ఎలా ఉన్నావో, బక్క చిక్కిపోయావు, ఏం చేయమంటావు అక్క? వాళ్ళేమో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, ఈ మందులు వాడమంటే ఈ మందులు వాడాను, ఆఖరికి జీవితం మీద నాకు విరక్తి వచ్చేసింది అక్క, బ్రతుకుతానని నమ్మకం కూడా నాకు లేదక్క, ఈ రోగం నన్ను విడిచిపెడుతుందనేటటువంటి నమ్మకం నాకు కుదరటం లేదు, డబ్బులన్నీ ఖర్చు పెట్టేశాను, కష్టపడదా ఉంటే శరీరంలో శక్తి లేదు, నీరసం, బలహీనత, ఏం చేయమంటావు? నాకు ఒక విషయం తెలిసింది, ఆ విషయం నీకు చెప్తా విను. ఏంటక్క? ఎవరో యేసుక్రీస్తట కుంటి వాళ్లకు కాళ్ళు ఇస్తున్నాడట, గుడ్డి వాళ్లకు కళ్ళు ఇస్తున్నాడట, కుష్ఠరోగులను కూడా బాగు చేసేస్తున్నాడట, చచ్చిపోయిన వారిని సహితము లేపేస్తున్నాడట. ఆయన ఈరోజు మన ఊరు వచ్చాడట. అన్ని ప్రయత్నాలుగా చేసావు కదే, ఒక్కసారి యేసుక్రీస్తును ప్రయత్నం చేసి చూడు. ఆయన వస్తున్నాడని తెలిసి మన ఊరంతా కూడా ఆయన దగ్గరికి వెళ్ళిపోయింది. ఒక్కసారి యేసుక్రీస్తును ప్రయత్నం చేసి చూడు. ఎన్నో మందులు వాడాం, ఎంతోమంది డాక్టర్ల యొక్క సలహాను పాటించాం, కానీ బాగుపడలా. Why don't you try Jesus? ఒక్కసారి యేసుక్రీస్తును కలుసుకో. నీ బాధ చెప్పు, నీ కష్టం చెప్పు. ఎవరికి తెలుసో ఆ యేసు నిన్ను కనికరించి ఒక్క క్షణంలో బాగు చేసేస్తాడేమో. ఒక్కసారి నీ ప్రయత్నం నువ్వు చేయి అని ఎవరో చెప్పారటండి. అది కాస్త ఆ రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ జీవితం మీదే విరక్తి చెందిపోయి చస్తే బాగుండు, చస్తే బాగుండు. బహుశా ఈరోజు మన మధ్య అలాంటి వాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఆర్థిక సమస్యలు తట్టుకోలేక, అప్పులు వాళ్ళు వచ్చి అరుస్తూ కేకలేస్తూ ఉంటే అవమానాలు భరించలేక, ఎన్నో కలలు కన్నావు కానీ కట్టుకున్నవాడు కసాయివాడిగా బతికుండగానే నిన్ను కాటికి పంపించాలని ప్రయత్నం చేస్తూ, కొడుతూ, గాయపరుస్తూ, విసిగిస్తూ, వేధిస్తూ నీ ఒళ్ళు విరిచేస్తున్నాడేమో. జీవితం మీద విరక్తి, చేసుకోక చేసుకోక ఇలాంటి కసాయి వాడిని చేసుకున్నా ఏం సుఖపడుతున్నాను నేను, ఏది సంతోషం, చచ్చిపోతే బెటర్. ఈ మనిషి మాటలు భరించలేకపోతున్నా, ఈ ఆగడాలు సహించలేకపోతున్నా, ఈ అక్రమ సంబంధాలు భరించలేకపోతున్నా. ఉన్నారా మన మధ్య? భర్త కలిగి ఉన్న అక్రమ సంబంధాలు కావచ్చు, చేసేటటువంటి ఆగడాలు కావచ్చు, భరించలేక జీవితంపై విరక్తి, భార్య నీకు నరకం చూపించేస్తూ ఉంటే, అనవసరంగా అనుమానిస్తూ ఉంటే, వాళ్ళతో వీళ్లతో రిలేషన్లు కట్టేస్తూ ఉంటే తట్టుకోలేక, ఒకవైపు కుటుంబాన్ని పోషించాలనే బాధ్యత నిన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది, రెక్కలు ముక్కలు చేసుకుంటున్నావు. భార్యను పోషించాలి, బిడ్డలను చదివించుకోవాలి, వారి అచ్చటా ముచ్చటా తీర్చాలి అని చెప్పి నీ ఆరోగ్యం బాగోకపోయినా ఉద్యోగం చేయడానికి పరుగులు తీస్తున్నావు. కానీ ఇంటికి వచ్చేసరికి నరకం. వేధించే భార్య, విసిగించే భార్య, ప్రతి దానికి విరుద్ధంగా మాట్లాడే భార్య. చేసుకోక చేసుకోక ఇలాంటి దాన్ని చేసుకున్నానే, చస్తే బాగున్నావు, విరక్తి.
ఉన్నారా ఈరోజు మన మధ్య? ఏమిటి ఈరోజు నీ జీవితంలో నీకు మనశ్శాంతి లేకుండా, నెమ్మది లేకుండా, నీ మీదే నీకు అసహ్యాన్ని, విరక్తిని పుట్టిస్తున్నటువంటి పరిస్థితే? వయసు మీద పడుతున్న వివాహం కాల, అదొక విరక్తి. పెళ్ళి అయి 10 సంవత్సరాలైనా పిల్లలు లేరో, అదొక విరక్తి. పెళ్ళై 25 సంవత్సరాలు అయింది, కనీసం ఈ రోజు వరకు ఒక సొంత ఇల్లు కొనుక్కోలేకపోయాం. ఈ 25 సంవత్సరాల్లో 20 సార్లు ఇల్లు మారాల్సి వచ్చింది, అదొక విరక్తి. సహోదరి సహోదరులు అడుగుతున్నాను, ఈరోజు నీ జీవితంలో నీకు నెమ్మది లేకుండా, నిద్ర పట్టకుండా, నిరాశను పుట్టిస్తూ, బ్రతుకు మీదే విరక్తిని పుట్టిస్తున్న పరిస్థితి ఏమిటి? ఆ రోజు ఆ స్త్రీ జీవితంలో తన మీదే తనకు అసహ్యాన్ని, తనకు విరక్తిని పుట్టించింది ఏమిటో తెలుసా? రోగం, అనారోగ్యం, ఎవరికి చెప్పుకోలేని అనారోగ్యం. అన్ని ప్రయత్నాలు చేసింది, ఏ ప్రయత్నం ప్రతిఫలాన్ని చూడలేకపోయింది, మరింత కుంటుపడిపోయింది, మరింత మానసికంగా కృంగిపోయింది. ఎందుకని? ఒకవేళ ప్రయత్నాలు చేయకపోతే, నేను కష్టపడకపోతే, మందులు వాడకపోతే, డాక్టర్ని చూపించుకోకపోతే అది వేరే విషయం. డాక్టర్లను చూపిస్తున్నా, వాళ్ళు చెప్పిన మందులన్నీ వాడుతున్నా, ఆ మందులు వేసుకోవడం కష్టమైనప్పటికీ, ఆ మందుల వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పటికీ, నా రూపురేఖల్లో మార్పు వస్తున్నప్పటికీ, మందుల కోసం డబ్బులు ఖర్చు పెట్టవలసి వచ్చినప్పుడు ఖర్చు పెడుతున్నా, ఆ మందుల రియాక్షన్ వల్ల నా శరీరంలో బలహీనత, నా ప్రయత్నాలు నేను చేశా కదా. ఈరోజు నీకున్న మరో సమస్య చెప్పమంటావా? నా ప్రయత్నాలు నేను చేస్తున్నాను కదా ప్రభువా, నేను ఖాళీగా ఏం కూర్చోట్లేదుగా. ప్రొద్దున లేచినప్పటి నుంచి సాయంత్రం ఇంటికి వచ్చేంత వరకు నా ప్రయత్నాలు నేను చేస్తున్నా, కానీ ఏ ప్రయత్నం చేసినా సరే నా ప్రయత్నాలు సఫలీకృతం కావడం లేదే. ఇలా ఎంతకాలం? 1 సంవత్సరం, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల, 4 సంవత్సరాల, 12 సంవత్సరాలండి. ఈ సహోదరి యొక్క జీవితంలో సమాధానం లేదు, సంతోషం లేదు, ఆరోగ్యం లేదు, బ్రతుకు మీద ఆశ లేకుండా పోయింది. అటువంటి సమయంలో ప్రత్యక్షమయ్యాడో నిరాశ నిస్పృహలో ఉన్న వారికి నిరీక్షణ పుట్టించగలిగిన వాడు నా ప్రభు అయిన యేసు అదే గ్రామంలో ప్రత్యక్షమయ్యాడు. ఈరోజు నిరాశ నిస్పృహలో ఉన్న నీకు నిరీక్షణను పుట్టించడానికే నా దేవుడు ఈ వాక్య స్వరూపిగా ఈరోజు మన మధ్య ప్రత్యక్షమవుతున్నాడు. నీ జీవితాన్ని దర్శించడానికే, నీ జీవితంలో ఆశ్చర్య కార్యాన్ని చేయడానికే. విశ్వసిస్తావా అది? నమ్ముతావా అది? తాను విన్నటువంటి సత్యాన్ని విశ్వసించి, అలాగే అక్క నువ్వు చెప్పావు కదా, ఖచ్చితంగా ఒక్కసారి చివరి ప్రయత్నంగా ఆ యేసయ్య దగ్గరికి వెళ్తాను, నాకున్న కష్టాన్ని పబ్లిక్గా నేను చెప్పుకోలేను, రక్తస్రావం కదా, పబ్లిక్గా చెప్పుకోలేను, కానీ చెప్పకుండా ఉండలేను. ఎవరేమనుకుంటే ఏమైందిలే, యేసయ్య దగ్గరికి వెళ్ళి, ప్రభువా 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో అల్లాడిపోతున్నానే చెప్పుకుంటాను. సహోదరి సహోదరుడా, నీకున్న సమస్య నీ తోబుట్టువుతో చెప్పినా, నీ బంధువుతో చెప్పినా, నీ క్లాస్మేట్తో, రూమ్మేట్తో చెప్పినా వాళ్ళు నిన్ను హేళన చేయొచ్చు, చిన్న చూపు చూడొచ్చు. నువ్వు కలిగిన సమస్య గుట్టుగా చెప్పినా దాన్ని వాళ్ళు రట్టు చేయొచ్చు. కానీ నీకున్న సమస్య నా ప్రభువుకు చెప్పినట్లయితే మూడో కంటికి తెలియకుండానే ఆ సమస్యకు పరిష్కారాన్ని ఇవ్వగలిగిన అద్భుతమైన దేవుడు. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? Let's all pray together. రండి ప్రార్థన చేద్దాం. న్యాయాధిపతివి నీవే కదా, న్యాయముగా మాకు తీర్పును తీర్చండి నాయన. మాకు వ్యతిరేకంగా నియమించబడిన ఏ ఆయుధము వర్ధిల్లకుండా చేయండి నాయన. విజయాన్ని దయచేయండి ప్రభువా. ఇదిగో ఈ సమయంలో మమ్మల్ని అందరినీ మీ చేతికి అప్పగిస్తున్నాం. మా సమస్యలన్నిటినీ మీ చేతుల్లో పెడుతున్నాం నాయన. మీరే మాకు పరిష్కారం, మీరే మాకు సమాధానం, మీరే మాకు నాయన అద్భుతము చేసే దేవుడు కనుక మీ చేతికి మా సమస్యలను అప్పగించాం. మా ప్రాణాత్మ శరీరాలను అప్పగిస్తున్నాం. మమ్మల్ని దర్శించమని, దీవించమని కోరుతూ ఉన్నాం నాయన. మా ప్రార్థన ఆలకించినందుకు వందనాలయ్యా. మాకు జవాబులు ఇస్తున్నందుకు వందనాలు నాయన. మేము అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన సమాధానం ఇవ్వబోతున్నందుకు వందనాలయ్యా. తుది శ్వాస వరకు నిన్నే సేవించాలి, తుది శ్వాస వరకు నీ కొరకే జీవించాలి. అట్టి కృప నాకు, మాకు, నాతో పాటు ప్రయాసపడి సేవ చేస్తున్న ప్రతి ఒక్కరికి, వారి కుటుంబానికి, వారి బిడ్డలకు నాయన నిత్యము నిరంతరము తోడుగా ఉండునుగాక. యేసు నామం పేరిట ఈ ప్రార్థనలు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.
డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.